Welcome to the Mask News. అణచివేత నుంచే ఆవిష్కరణలు, యూదుల జాతి ఇచ్చిన బుద్ధిపాఠం. ప్రపంచ జనాభాలో కేవలం జీరో పాయింట్ టూ శాతం మాత్రమే ఉన్న ఒక జాతి. నోబెల్ బహుమతులలో దాదాపు ఇరవై రెండు శాతం గెలుచుకున్న ఆ జాతి పేరు యూదులు, జ్యూస్. అలా ఎందుకు జరిగింది? మేధస్సు, కృషి, సంస్కృతి, విజ్ఞానం కలిసిన ఫలితమే. వారికి ఉన్న తపన ప్రపంచం చూసింది విజయంగా. యూదుల చరిత్ర అంటే కష్టాల చరిత్ర. వారిని రాజ్యాల నుంచి తరిమేశారు, వ్యాపారాల నుంచి బహిష్కరించారు, హింసించారు. కానీ వారు నేర్చుకున్న పాఠం, శరీరాన్ని దొంగిలించవచ్చు, కానీ జ్ఞానాన్ని కాదు. ఈ ఒక్క సూత్రం వారిని ప్రపంచానికి ప్రేరణగా మార్చింది. విద్య అంటే పూజా పద్ధతి. యూదుల సమాజంలో విద్య కేవలం చదువు కాదు, అది భక్తి. వారి పిల్లలకు చిన్నప్పటి నుంచే తోరా మరియు తాల్ముద్ అనే మత గ్రంథాలను చదివిస్తారు. ఆ చదువు అంధవిశ్వాసం కాదు, ప్రశ్నించు, ఆలోచించు, సమాధానం కనుక్కో అనే తత్వం. ప్రతి గురువు, ప్రతి విద్యార్థి చర్చల్లో పాల్గొంటారు. వారు ఎందుకు అనే ప్రశ్న అడుగుతారు. అక్కడి నుంచే పుట్టింది విమర్శనాత్మక ఆలోచన. తల్లిదండ్రులు, కుటుంబం విద్యలో మొదటి గురువులు. ప్రతి యూదు ఇంట్లో ఒక మాట ఉంటుంది, బంగారం కాదు, జ్ఞానం మన ఆస్తి. తల్లిదండ్రులు పిల్లల విద్య కోసం ఎంత ఖర్చైనా వెచ్చిస్తారు. వారికి ట్యూషన్లు కాదు, లైబ్రరీలు, ఇష్టమైన బహుమతులు. ఈ వాతావరణంలో పెరిగిన పిల్లలు చదువును ఆనందంగా భావిస్తారు. విజయాల వెనక ఉన్న వ్యక్తులు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ సాపేక్ష సిద్ధాంతం చెప్పిన మహానుభావుడు. తన ఆలోచనలతో భౌతిక శాస్త్రాన్ని తిరగరాశాడు. ప్రశ్నించని మనిషి ఒక్కసారిగా బతికిన మృతుడే అని ఆయన చెప్పాడు. సిగ్మండ్ ఫ్రాయిడ్ మానసిక శాస్త్రానికి కొత్త దారులు చూపాడు. మనసులోని అచేతన భావాలపై చేసిన పరిశోధనలతో సైకాలజీకి పునాది వేశాడు. జోనాస్ సాల్క్ పోలియో వ్యాక్సిన్ ఆవిష్కర్త. తన ఆవిష్కరణలతో లక్షల మందికి ప్రాణదానం చేశాడు. రోబర్ట్ ఓపెన్ హైమర్ అణుశక్తిని విశ్వాన్ని మార్చిన శాస్త్రవేత్త. కష్టాల్లోనూ ఆలోచనలతో ప్రపంచాన్ని కదిలించాడు. నోబెల్ శాంతి బహుమతి విజేత ఎలీ వీజల్ హోలకాస్ట్ బాధితుడు. తన జీవితాన్ని మనిషితనం కోసం అంకితం చేశాడు. ఇసాక్ బషేవిస్ సింగర్ నోబెల్ సాహిత్య విజేత. మనసును తాకే కథలతో ప్రపంచ సాహిత్యానికి జీవం పోశాడు. స్టీవెన్ స్పీల్బర్గ్ హాలీవుడ్లో అత్యంత ప్రతిభావంతుడు. Schindler's List, Jurassic Park, E T ప్రపంచ సినిమా చరిత్రలో చిరస్థాయి ముద్ర వేసిన యూదు దర్శకుడు.
Mark Zuckerberg, Sergey Brin, Sam Altman tech ప్రపంచాన్ని మలిచిన ఆధునిక యూదులు. సోషల్ మీడియా నుంచి ఏఐ వరకు యూదు మేధస్సు ప్రపంచాన్ని దిశా నిర్దేశం చేస్తోంది. మేధస్సు, శ్రద్ధ, కృషి విజయ మంత్రం. యూదుల సూత్రం స్పష్టంగా ఉంటుంది: Think different, work harder, question deeper. వారు పాత పద్ధతులకే పరిమితం కాకుండా కొత్త ఆలోచనలకు దారితీస్తారు. వారి సంస్కృతి లెర్నింగ్ నెవర్ స్టాప్స్ అనే నమ్మకంపై నడుస్తుంది. ప్రతిరోజు కొత్తదనం కోసం ప్రయత్నించే మానసిక ధోరణి వారిని ముందుకు నడిపిస్తుంది. మనం వారి నుండి నేర్చుకోవాల్సిన పాఠాలు: విద్య పట్ల భక్తి, చదువు ఉంటే పూజ, అది ఒక సాధన. ప్రశ్నించు తత్వం, ప్రతి విషయాన్ని ఎందుకు అని అడుగు. కష్టాన్ని శక్తిగా మార్చు, అడ్డంకి అంటే అవకాశం. నిరంతర కృషి, సక్సెస్ ఒక గమ్యం కాదు, ప్రయాణం. సాంస్కృతిక వాతావరణం, పిల్లలలో చదువుపై ఆసక్తి తెప్పించు. అణచివేత నుంచి ఆవిష్కరణ దాకా కష్టాల్లో పుట్టిన ఒక జాతి ప్రపంచానికి తెలిపింది, నిజమైన శక్తి డబ్బులో కాదు, మేధస్సులో ఉంటుంది. యూదుల విజయం మనందరికీ ఒక పాఠం. కష్టాలు ఎంత ఉన్నా విద్యపై ప్రేమ, పట్టుదల, నిరంతర కృషి ఉంటే ప్రపంచం నీదే. ఇట్లు మీ నూతలపాటి నాగేశ్వరరావు. For more videos, kindly subscribe my YouTube channel, like and comment, share to your friends. Thank you once again.